అనకాపల్లి జిల్లా అనకాపల్లి గూడ్స్ రోడ్డు వద్ద ఉన్న ఇంద్రజమున హాలు వద్ద కొలువైన సుభద్ర బలభద్ర జగన్నాథ స్వామి మహోత్సవంలో ఆలయ ఈవో బి మురళీకృష్ణ సమక్షంలో ఆలయ చైర్మన్ దాడిబుజ్జి, ఆలయ కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. శ్రీ జగన్నాథ స్వామి నవరాత్రుల మహోత్సవం పురస్కరించుకుని శ్రీ జగన్నాథ స్వామి వారు 8వ రోజు కృష్ణావతారంలో భక్తులకి దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు బంకుపల్లి సత్యనారాయణ ఉదయం నుంచి కుంకుమ పూజలు, అర్చనలు, అభిషేకాలు, విశిష్ట పూజలు మొదలగునవి అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకి పాత్రులయ్యారు. అలాగే శ్రీ కృష్ణావతారంలో ఉన్న శ్రీ జగన్నాథ స్వామివారిని దర్శించుకునేందుకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ ఆలయానికి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు ఆయనకు పూర్ణకుంభంతో, మేళతాళాలతో, మంగళ వాయిద్యాలతో వేద పండితులు నడుమ ఘనంగా స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి శాలువాలు కప్పి సత్కరించి జ్ఞాపికను అందజేశారు. అలాగే ప్రముఖ వ్యాపారవేత్త ఎస్డీ గ్రూప్స్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్ కుటుంబ సమేతంగా ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వీరికి సాదరంగా స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి శాలువాలు కప్పి సత్కరించి జ్ఞాపికను అందజేశారు. అలాగే శ్రీ నూకాంబిక అమ్మవారి దేవస్థానం చైర్మన్ పీలా నాగశ్రీను ఆలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారు. ఆయనకు సాదరంగా స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి శాలువా కప్పి సత్కరించి జ్ఞాపికను అందజేశారు. అలాగే ఈ మహోత్సవం పురస్కరించుకుని గాజువాక శ్రీ హరిపద సంకీర్తన సంస్థానం శ్రీమతి తాటికొండ లలిత గారి ఆధ్వర్యంలో సంకీర్తనలు అండ్ కోలాటకాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా Shri Umamaheswara music and Kuchipudi of arts నాట్యాచార్య గురు శ్రీ జక్కుల సురేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో కూచిపూడి అండ్ జానపద నృత్య ప్రదర్శనలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాలు భక్తులను ఎంతగానో అలరించి ఆకట్టుకున్నాయి. శ్రీ జగన్నాథస్వామి ఆలయ చైర్మన్ దాడి బుజ్జి, ఆలయ అర్చకులు బంకుపల్లి సత్యనారాయణ, ఎస్డీ గ్రూప్స్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్ మాట్లాడుతూ శ్రీ జగన్నాథ స్వామి మహోత్సవం సందర్భంగా భీముని గుమ్మం ఇంద్రజమున హాలు వద్ద కొలువయ్యున్న శ్రీ జగన్నాథ స్వామి వారు 8వ రోజు కృష్ణావతారంలో దర్శనమిచ్చారని తెలిపారు. అలాగే ఈ అవతారం చాలా విశిష్టమైన అవతారమని, ఈ అవతారంలో ఉన్న స్వామివారిని దర్శించుకోవడం ద్వారా భక్తులు స్వామివారి కృపా కటాక్షం పొందగలరని తెలిపారు. అలాగే శ్రీ జగన్నాథ స్వామివారి నవరాత్రి ఉత్సవం పురస్కరించుకుని ఆలయ ఈవో, ఆలయ చైర్మన్, ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుతున్నారని, ప్రతిరోజు పలు సాంస్కృతిక కార్యక్రమాలు చాలా చక్కగా నిర్వహిస్తున్నారని అన్నారు. అలాగే ఈ 9 రోజులు కూడా 9 అవతారాల్లో స్వామివారు భక్తులందరికీ దర్శనమిస్తారని, ఆఖరి రోజున భారీ ఎత్తున 10,000 మందికి అన్న సంతర్పణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని, కావున భక్తులందరూ స్వామివారిని దర్శించుకుని స్వామివారి అనుగ్రహం పొందగలరని తెలిపారు.
ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు బుద్ధ ఆదిలక్ష్మి, ఎల్లిబిల్లి ధనలక్ష్మి, కాండ్రేగుల మహాలక్ష్మి, పేకేటి తులసి, బుగతా కోటేశ్వరరావు, ఎడంపల్లి చంద్రశేఖర్, మంగళపల్లి వివి సుబ్రహ్మణ్యం, బొడ్డేడ వెంకటచలపతిరావు, బోండా రాజేష్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
రాజ్యమాధత్తే యో రాజా సమ్రాజ్యో భాసో మే యజతే దేవత్వా వేతాని వీగుంతి భవంతి ఏతావంతో వై దేవానాం తవా ఆయుద్ధ అగ్నే హవిషో దిశానో దిశ ప్రతీకో హృదయో నిరేధే హృతం వేత్వా మధుచారుగవ్యం దేవపుత్ర పూర్ణం దధాతి. సుభద్రా బలభద్రా జగన్నాథ
జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్.
తిష్టన్నారమజరకవిః
భవదశ్చాయే రశ్మయస్తస్య సంతతా
తాపయతి సందేహమాపాదజలమస్తకः
తస్య మధ్యే వహ్నిశిఖా అనిలోర్ధ్వా వ్యవస్థితః.
నీలపాయతమధ్యస్థాద్విద్యుల్లేఖేవ భాస్వరా
నీవారశోకవత్తన్వే పీఠాభాత్యలోపమా.
తస్యాత్ శిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః.
స బ్రహ్మ స శివః స హరిశ్చేంద్రః సోక్షరః పరమస్వరాట్.
అపాం పుష్పం వేద
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
చంద్రమా వా అపాం పుష్పం
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
ఏవం వేద
యోపామాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
అగ్నిర్వా అపామాయతనో
ఆయతనవాన్ భవతి.
యోऽగ్నేరాయతనం వేద
ఆయతనవాన్.
ఒకటి కడు నిధి చిలికిన చల్ల. అగుణ చెమటగర నమ్మిని, అగుణ చెమటగర నమ్మిని ఇది.
పదములే చాలు రామా, నీ పదధూళులే 10,000, నీ పదములే చాలు. నీ పదమంటిన పాదుకలు.
జై జగన్నాథ్. శ్రీ సుభద్ర బలభద్ర సమేత శ్రీ జగన్నాథ స్వామి వారి నవరాత్రి వేడుకల్లో భాగంగా మరి మన యొక్క అనకాపల్లి స్థానికంగా ఉన్నటువంటి శ్రీ ఇంద్రద్యుమ్న హాల్ నందు మరి స్వామివారి కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. మరి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు, ఎంపీ సీఎం రమేష్ గారు, మరి జనసేన పార్టీ ఇన్ఛార్జి భీమరశెట్టి రామ్కి గారి అండదండలతో మరి ఈ శ్రీ జగన్నాథ స్వామి దేవస్థానానికి చైర్మన్ అయినటువంటి దాడి బుజ్జి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలన్నీ అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. మరి శాస్త్రోక్తంగా పండితులు ఎవరైతే ఉన్నారో మరి బంకుపల్లి సత్యనారాయణ గారు, వారి యొక్క కుమారులు శ్రీరామ్ గారు మరియు వారి యొక్క బృందం అంతా కూడా స్వామివారి కైంకర్యాలని అత్యద్భుతంగా ప్రతినిత్యం నిర్వహిస్తున్నారు. వారు ఇప్పుడే కాదు, కొన్ని దశాబ్దాల కాలంగా శ్రీ జగన్నాథ స్వామిలో స్వామిని సేవిస్తూ తరిస్తున్నారు. వారికి ఈ యొక్క సందర్భంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి అలాగే శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు మరి ఈ యొక్క ఇంద్రద్యుమ్న హాలు శిథిలావస్థలో ఉందనే ఉద్దేశంతో ఇప్పటికే కార్యరూపం దాల్చి ఈ యొక్క ప్రణాళిక అంతని కూడా సిద్ధం చేశారు. అన్ని అనుకూలిస్తే వచ్చే సంవత్సరానికి ఈ స్వామివారి ఈ యొక్క టెంపుల్ అత్యద్భుతంగా పూర్తవుతుందని నేను భావిస్తున్నాను. మరి ఆ యొక్క కార్యక్రమాలన్నింటిని కూడా శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు మరి దాడి బుజ్జి గారికే ఈ సందర్భంగా అప్పచెప్పారు ఈ సంవత్సరం. మరి ఇవన్నీ కూడా వచ్చే సంవత్సరానికి అన్ని పూర్తవుతాయని నేను అనుకుంటున్నాను. అలాగే ఈ రోజు నాకు ఎంతో ఇష్టమైనటువంటి శ్రీకృష్ణ అవతారంలో స్వామివారు మనందరికీ కూడా దర్శనమిస్తున్నారు. మరి అలాగే స్వామివారి కృపా కటాక్షాలు భక్తులు అందరి మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ప్రత్యేకంగా మన ఆలయ ఈవో ఎవరైతే ఉన్నారో వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ సంవత్సరం ప్రత్యేక ఆకర్షణగా మరి దాడి బుజ్జి గారి మిత్ర బృందం అంతా కూడా కలిపి మరి ఇక్కడ స్వామివారిని పూరి జగన్నాథ రూపం ఎలాగైతే ఉంటుందో అదే రూపంలోని శ్రీకృష్ణ అవతారంలోని పూరి జగన్నాథుని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. మరి ఆ యొక్క విగ్రహం వచ్చిన భక్తులందరికీ కూడా ప్రత్యేక ఆకర్షణగా నిలిచి ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని దర్శించుకొని తరిస్తున్నారు. మరి ఈ యొక్క సందర్భంగా ఇంత చక్కగా నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క కమిటీకి, అలాగే ఆలయ కమిటీ చైర్మన్ అయినటువంటి సోదరులు దాడి బుజ్జి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.
జై జగన్నాథ. ఈరోజు ఏడవ రోజు. ఈరోజు శ్రీకృష్ణ అవతారం. ఉదయం నుంచి కూడా అనకాపల్లిలో వేంచేస్తున్న శ్రీ జగన్నాథ స్వామి ఉత్సవాలు ఈరోజు ఏడో రోజు చేరుకున్నాయి. గూడ్స్ రోడ్లో ఉన్న ఇంద్రద్యుమ్న హాల్లో ఈరోజు మా జగన్నాథ స్వామి కృష్ణావతారంలో అందరికీ దర్శనమిస్తున్నారు. అదేవిధంగా ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు కూడా సుప్రభాత సేవలు మన బంకపల్లి సత్యనారాయణ గారు ఆధ్వర్యంలో జరుగుతున్నాయండి. తర్వాత కూడా సాంస్కృతిక కార్యక్రమాలు మధ్యాహ్నం కూడా 3:30 నుంచి రాత్రి 10 గంటల వరకు కూడా ఈ సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయండి. ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా దేవాదాయ శాఖ వారు అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేశారు. మాకు ఇంత చక్కటి అవకాశం మా గురువర్యులు కొణతాల రామకృష్ణ గారు, సీఎం రమేష్ గారు, పీలా గోవింద్ సత్యనారాయణ గారు, బుద్ధ నాగజగదీష్ గారు, మా ఇన్ఛార్జ్ భీమరశెట్టి రామ్కి గారు, మల్ల సురేందర్ గారు ఇలా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతున్నాయండి. జై జగన్నాథ.
జై శ్రీరామ్, జై జగన్నాథ్. మనకి గవరపాలెంలో వేంచేసిన శ్రీ జగన్నాథ స్వామి వారు రథోత్సవం మీద ఇంద్రద్యుమ్న హాల్కి వచ్చి నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం పూర్వం నుంచి మన సాంప్రదాయం. ఆ సాంప్రదాయం ప్రకారంగానే స్వామివారు ఇక్కడ రావడం జరిగింది. ఈ రోజు అద్భుతమైనటువంటిది, ఆదర్శవంతమైనటువంటిది మన తాలూకా కృష్ణావతారంలో స్వామివారు దర్శనమిస్తున్నారు. గీతాకారుడైనటువంటి ఆ స్వామి గీతా ఉపదేశం చేశారు మనకి. చాలా మందికి గీతాపదేశం, గీతను చాలా మంది ఎక్కడెక్కడో వాడుతున్నారు. అట్లా వాడడం కాదు. ఒక గీత ఉపదేశం ఎందుకు చేయబడింది అంటే, ఒక నిర్వీర్యుడు నిస్తేజుడు అయిపోతున్నటువంటి ఒక మహాపరాక్రమశాలిని పునరుజ్జీవనం చేయించి, ఆయన చేత దుష్ట సంహారం చేయించి, శిష్టరక్షణ చేయించడానికి, ధర్మాన్ని నిలబెట్టడానికి, అధర్మాన్ని తీసేయడానికి ఉద్భవించినటువంటి ఆ భగవద్గీత అద్భుతమైనటువంటి గీతోపదేశం చేసినటువంటి గీతాకారుడు మహానుభావుడైనటువంటి శ్రీ పరమ శ్రీకృష్ణుడి తాలూకా అవతారం ఈ రోజు. ఆ అవతారంలో స్వామివారు దర్శనమిస్తున్నారు. మన ప్రజలందరూ కూడా వాతావరణాన్ని కానీ వ్యవస్థను కానీ లెక్క చేయకుండా తండోపతండాలుగా రావడం జరుగుతోంది. పొద్దున్న నుంచి ఎక్కడ కూడా లైన్ కట్టవలేదు, చక్కగా వస్తున్నారు. పెద్దలందరూ కూడా తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. విశేషించి ప్రసాదాలు కూడా పంచడం జరుగుతోంది. ఇవన్నీ కూడా శుభసూచకాలే. వచ్చే సంవత్సరం అన్ని బాగుంటే స్వామివారి పెద్దల తాలూకు ఆశీస్సులతో కొత్త మండపంలో చేసుకుంటామనేటువంటి ఆశ మనకు ఉంది. తప్పనిసరిగా అలా చేసుకుందాం. జై శ్రీరామ్. అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరించవలసిందిగా మనవి చేస్తున్నాం. ఇంకా రేపు ఒక్కరోజు మాత్రమే స్వామివారు ఇక్కడ ఉంటారు. ఎల్లుండి 10 గంటల ప్రాంతంలో స్వామివారు మళ్ళీ రథాన్ని అధిరోహించి బయలుదేరతారు.